Mylavaram Y C P M L A Vasantha Krishna Prasad వ్యవహార శైలి ఇప్పుడు ఆ పార్టీలో చర్చనీయాంశమైంది. జగన్మోహన్ రెడ్డిని కలవాల్సిందిగా మంగళవారం, ఈరోజు బుధవారం రెండు రోజులు సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. కానీ వసంత కృష్ణ ప్రసాద్ మాత్రం tadepalli వెళ్ళలేదు, జగన్మోహన్ రెడ్డిని కలవలేదు. పైగా తాను వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం లేదు అంటూ అధిష్టానం పెద్దలకు వసంత కృష్ణ ప్రసాద్ చెప్పినట్లుగా చెబుతున్నారు. రేపు జరిగే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్లో కూడా నియోజకవర్గంలో పాల్గొనకుండా ఉండేందుకు ఆయన కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితమయ్యారు. మైలవరం టికెట్ కాకుండా మరో చోట టికెట్ ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం సుముఖంగా ఉన్నప్పటికీ కూడా ఆయన మైలవరంను వదిలిపెట్టి వెళ్లేందుకు అంతగా ఇష్టపడడం లేదు. ఆ టికెట్ వ్యవహారంలోనే ఇప్పటికే మంత్రిగా ఉన్న జోగి రమేష్తో ఆయనకు చాలా కాలంగా ఈ నియోజకవర్గం టికెట్ల విషయంలో ఒక రకమైన అంతర్గత పోరు నడుస్తోంది. మైలవరం నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయాలని మంత్రి jogi ramesh ప్రయత్నిస్తున్నారు. అధిష్టానం పెద్దలు కూడా జోగి రమేష్ను ఆ దిశగా ప్రోత్సహిస్తూ వస్తున్నారు అన్న అనుమానం వసంత కృష్ణ ప్రసాద్లో ఉంది. మైలవరంలో మంత్రి jogi ramesh ప్రత్యేకంగా ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళ ద్వారా తనకు వ్యతిరేకంగా కార్యకలాపాలు చేయిస్తున్నారు అన్న ఆరోపణ కూడా ఎమ్మెల్యే వైపు నుంచి ఉంది. ఈ నేపథ్యంలోని చాలా కాలంగా ఈ టికెట్ విషయంలో ఇద్దరి మధ్య పోరు నడుస్తుంది. ఇప్పుడు సీఎంఓ నుంచి పిలుపు రావడంతో ఆయన్ను మైలవరం నుంచి తప్పిస్తారు అన్న ప్రచారం ఉంది. అందుకే సుముఖంగా లేని వసంత కృష్ణ ప్రసాద్ వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయదలుచుకోలేదని అధిష్టానం పెద్దలకు చెప్పి ముఖ్యమంత్రిని కలిసేందుకు విముఖత చూపుతున్నారన్న ప్రచారం ఉంది. అయితే చాలా కాలంగా వసంత కృష్ణ ప్రసాద్ వ్యవహార శైలిపై వైసీపీలో చర్చ జరుగుతోంది. తనను వైసీపీలో ఒంటరిని చేసేందుకు, అంటరాని వాడిని చేసేందుకు కూడా కొందరు ప్రయత్నిస్తున్నారన్న అనుమానాలు కూడా వసంత కృష్ణ ప్రసాద్లో ఉన్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరగ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు కొందరు క్రాస్ ఓటింగ్ చేస్తే వైసీపీ ఎమ్మెల్యేలు తొలుత వసంత కృష్ణ ప్రసాద్ కూడా ఆ లిస్టులో ఉన్నారంటూ ప్రచారం చేయించారు. కానీ ఆ తర్వాత అది నిజం కాదని తేలింది. కానీ తనను దెబ్బ కొట్టడానికే ఒక వర్గం ఇలా తప్పుడు ప్రచారం చేయించింది అన్న ఆవేదన, బాధ కూడా వసంత కృష్ణ ప్రసాద్లో ఉంది. దాంతోపాటు పలుమార్లు ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా వైసీపీ అధిష్టానాన్ని ఇరుకున పెట్టాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బిల్లులు రాక వైసీపీ స్థానిక నాయకులు అనేక మంది ఆస్తులు అమ్ముకుంటున్నారని బహిరంగ కూడా బహిరంగంగా ఆయన వ్యాఖ్యానించారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా ఉన్న కేశినేని నాని వద్ద, అప్పట్లో బీజేపీ ఎంపీగా ఉన్న సుజనా చౌదరి వద్ద తాను ఎంపీ లాట్స్ తెచ్చి మరీ ఇక్కడ పనులు చేయించానంటూ కూడా చెప్పారు. అధికారంలో ఉన్న పార్టీ ఎమ్మెల్యే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలకు సంబంధించిన ఎంపీల నుంచి నిధులు తెచ్చుకొని పనులు చేయాల్సిన పరిస్థితి వచ్చిందా అన్న ఒక చర్చ కూడా నడిచింది. దాంతోపాటు వసంత కృష్ణ ప్రసాద్ తండ్రి వసంత నాగేశ్వరరావు, మాజీ హోంమంత్రి నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు కూడా వైసీపీని ఇరుకున పెట్టాయి. ఏపీలో కమ్మవారికి క్యాబినెట్లో చోటు లేకపోవడం ఏంటని కూడా ఆయన ఆయన తండ్రి గతంలో ప్రశ్నించారు. ఏపీలో పోలిస్తే తెలంగాణలోనే కమ్మవారికి ఉన్నత స్థానం కల్పిస్తున్నారంటూ కూడా మాట్లాడారు. రాజకీయంగా కమ్మవారిని అణగదొక్కేందుకు ప్రయత్నాలు జరుగుతున్న ఏపీలో ఎందుకు ఎవరు స్పందించడం లేదు అంటూ కూడా వసంత కృష్ణ ప్రసాద్ తండ్రి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో దుమారం వేశాయి. ఆ తర్వాత తన తండ్రి చేసిన వ్యాఖ్యలపై వసంత కృష్ణ ప్రసాద్ వివరణ ఇచ్చుకునే ప్రయత్నం కూడా చేశారు. తన తండ్రి నోరును అదుపు చేయడం ఎవరి వల్ల కాదు, ఆయన నోరు చాలా ప్రమాదకరమైంది. ఈ విషయాన్ని ఇప్పుడే కాదు, అప్పట్లో వైఎస్ఆర్ కూడా చెప్పారు. తన తండ్రిలా మాట్లాడి కొన్ని ఇబ్బందులు తెస్తూ ఉంటారని కూడా మా చెప్పారు. దాంతోపాటు ఒక దశలో కేశినేని నానిని కూడా కలవడం, ఆయన పార్టీ మారుతున్నారు అంటూ కూడా ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా నడిచింది. కానీ jogi ramesh కారణంగానే ఆయన బాగా హర్ట్ అయ్యారు. నియోజకవర్గంలో jogi ramesh జోక్యం వల్లే అన్న ఒక ప్రచారం అయితే గట్టిగా ఉంది. ఒక దశలో అలిగి ఆయన కొద్ది రోజుల పాటు అమెరికాకు వెళ్ళిపోయారు వసంత కృష్ణ ప్రసాద్. ఆ తర్వాత వైసీపీ పెద్దలు వచ్చే ఎన్నికల్లో కూడా మీకే మైలవరం టికెట్ ఇస్తామని బుజ్జగించారు అన్న ప్రచారం కూడా నడిచింది. అయితే ఇప్పుడు మార్పులు చేర్పులు నడుస్తూ ఉండడం, ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో మైలవరం టికెట్ విషయంలో వసంత కృష్ణ ప్రసాద్కు ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం అంత సుముఖంగా లేదు. అందుకే ఆయన రాజకీయాల్లో నుంచి నేను వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను అన్నట్టుగా వైరాగ్యంతో మాట్లాడుతున్నారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డిని కలుస్తారా, ఇక ఆయన పూర్తిగా కలవకుండా ఇంతటితో వదిలేస్తారా అన్నది కూడా చూడాలి.